అందరికీ జై హింద్, జై భారత్ అండి. మనకి తెలంగాణ ప్రభుత్వం ద్వారా గత 2 రోజుల నుంచి మనకి సోషల్ మీడియా మాధ్యమం ద్వారా మరియు న్యూస్ పేపర్స్ ద్వారా మనకు ఒక వార్త అనేది నిరుద్యోగులకి ఒక శుభవార్తగా మనకు చెప్పుకోవచ్చు. అదేమిటంటే త్వరలో కొలువుల జాతర అని మనకి రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన ఒక 56,000 పోస్టులకు గాను త్వరలో నోటిఫికేషన్స్ రాబోతున్నాయి. కాబట్టి తెలంగాణ ప్రాంతానికి, మన రాష్ట్రానికి చెందిన నిరుద్యోగ యువతి యువకులు అందరూ కూడా అలర్ట్ అయి దానికి ప్రిపరేషన్ స్టార్ట్ కావాల్సిన అవసరం ఉంది. దానికోసం AAZAD DEFENCE ACADEMY -GAJWEL యందు ఇప్పటికే army, నేవీ, ఎయిర్ ఫోర్స్తో పాటు మన డిఫెన్స్ రంగానికి సంబంధించిన ఒక కోచింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. త్వరలో మనకి 25th April నుంచి మనకి స్పెషల్ పోలీస్ కానిస్టేబుల్ మరియు స్టేట్ గవర్నమెంట్కి సంబంధించిన బ్యాచెస్ స్టార్ట్ చేయడం అనేది జరుగుతుంది. ఇక్కడ నుంచి వేరే దూర ప్రాంతాలకు పోయి మనకి కోచింగ్ తీసుకోవడం కన్నా ఇక్కడే మన గజ్వేల్లో మంచి ఒక సీనియర్ మరియు స్పెషల్ ఫ్యాకల్టీ తోటి మేము క్లాసులు చెప్పిస్తున్నాం. కాబట్టి ఒక 2 డేస్ ఫ్రీ డెమో క్లాసులు వినండి, ఆ తర్వాతనే మీరు జాయిన్ కండి. కానీ అంది వచ్చిన ఈ అవకాశాన్ని జారవిర్చుకోకుండా మనకి త్వరలో రాబోతున్న ఉద్యోగాలకి ఇప్పటి నుంచే మనకి ఒక హార్డ్ వర్క్ తోటి కనుక మీరు ప్రిపేర్ అయినట్టయితే మీరు ప్రభుత్వ ఉద్యోగంలో వచ్చి ప్రజలకు సేవ చేసే అవకాశం తగ్గుతుంది. కాబట్టి దాన్ని ఎట్టి పరిస్థితుల్లో మిస్ కావద్దని కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈ సమాచారాన్ని మన గజ్వేల్ AAZAD DEFENCE ACADEMYలో పోలీస్ కానిస్టేబుల్ మరియు సివిల్ జాబ్స్ అన్నిటికీ కోచింగ్ ఇస్తున్నాను అనే విషయాన్ని ప్రతి ఒక్కరికి చేరే విధంగా మీరు షేర్ చేస్తారని కోరుకుంటున్నాం. Thank you.